రాష్ట్రంలో త్వరలోనే జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలోనే ఫిరాయింపులు జోరుగా సాగుతున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలంతా Congress లోకి వెళ్లిపోతున్నారు. ప్రత్యర్థి పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ పేరిట హల్చల్ చేస్తుంటే కాషయ్య నేతలు మాత్రం పార్టీ తలుపులు తట్టిన వారిని తిప్పి పంపించేస్తున్నారట. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో Congress తో సమానంగా తెలంగాణలో బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకుంది. కానీ చేరికల విషయంలో మాత్రం ఆ పార్టీ సైలెంట్గా ఉండటమే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తోంది. పార్టీలోకి వస్తామంటోన్న ఎమ్మెల్యేలను కూడా ఎందుకు వద్దనుకుంటోంది అనేది చర్చనీయాంశంగా మారింది. వచ్చే స్థానిక ఎన్నికల్లో Congress దూకుడుకు కళ్లెం వేయాలని కాషాయ పార్టీ చూస్తోంది. అయితే అందుకు అనుగుణంగా చర్యలు మాత్రం తీసుకోవడం లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. బీజేపీలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఇప్పటివరకు చేరింది లేదు. భవిష్యత్తులో అయినా బీజేపీలో చేరుతారా అనేది కూడా సస్పెన్స్గా మారింది. పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేని బీఆర్ఎస్ తన ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోతోంది. పార్టీ పరిస్థితిపై ఆందోళన ఉన్న పలువురు ఎమ్మెల్యేలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress లో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరికొందరు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతోనూ టచ్లోకి వెళ్లారు. అయితే పార్టీ మారాలని డిసైడ్ అయిన ఎమ్మెల్యేలకు Congress నుంచి రెడ్ కార్పెట్ స్వాగతం లభిస్తుండగా బీజేపీ మాత్రం ఎమ్మెల్యేలను వెయిటింగ్ లిస్టులో పెడుతోంది. ఇంకా చెప్పాలంటే తమ పార్టీలో చేరాలంటే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి రావాలని కమలనాథులు కండిషన్స్ పెడుతున్నారట. రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ సిద్ధాంతాలను పక్కన పెట్టలేమని కమలనాథులు తేల్చి చెబుతుండడంతో వచ్చిన వారు కూడా వెనక్కి వెళ్లిపోతున్నారట. ఇటీవల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తమకు టచ్లో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని బాంబు పేల్చారు. అయితే వారిని రాజీనామా చేయాలని కోరడంతో వారంతా తమ పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపడం లేదన్నారు. ఈ క్రమంలోనే బీజేపీతో టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు మహిపాల్ రెడ్డి, మల్లారెడ్డితో పాటు మరికొందరు మనసు మార్చుకున్నారట. వాస్తవానికి ఏ పార్టీలో లేని విధంగా కేవలం చేరికలకే ప్రత్యేకంగా కమిటీ వేసింది బీజేపీ. ఈ బాధ్యతలను అప్పట్లో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు అధిష్టానం అప్పగించింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ కమిటీని ప్రకటించారు. అయితే అప్పుడు పార్టీలో పలువురు చేరినా ఆశించని స్థాయిలో మాత్రం ఆదరణ దక్కలేదు. ఒకానొక సమయంలో కమిటీ ఏర్పాటుపై సొంత పార్టీ నేతలే పెదవి విరిచారు. అసలు చేర్చుకునేందుకు కూడా ఒక కమిటీ ఉంటుందా అని విమర్శలు చేసిన వాళ్లు కూడా ఉన్నారు. సీన్ కట్ చేస్తే ప్రస్తుతం Congress లో ఫిరాయింపుల పర్వం జోరుగా సాగుతుంటే బీజేపీలో జాయినింగ్స్ లేకపోవడం గమనార్హం. ఇలా అయితే వచ్చే ఎన్నికలను ఎదుర్కొని ఎలా నిలబడతామంటూ సొంత పార్టీ నేతలే నిట్టూరుస్తున్నారట. బడా స్థాయి నేతలు చేరకపోయినా కార్యకర్తలు ద్వితీయ శ్రేణులను చేర్చుకున్నా స్థానిక సంస్థలకు పనికొస్తుందని పలువురు నాయకులు భావిస్తున్నారు. కానీ అందుకు అనుగుణంగా పార్టీ చర్యలు చేపట్టడం లేదని, చేరికల కమిటీ కూడా దృష్టి కేంద్రీకరించడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఏదైనా గతంలో తెలంగాణ పొలిటికల్ పిక్చర్లో హడావుడి చేసిన బీజేపీ ఇప్పుడు సైలెంట్గా ఉండటాన్ని కాషాయం క్యాడర్ జీర్ణించుకోలేకపోతోంది.